Hello everyone, welcome back to my channel TR Learners. మన ఛానల్లో open 10th, open inter and open degree చదివే వాళ్ళతో పాటు ఓపెన్ పీజీ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా. నేను ఏవైతే Doctor BR Ambedkar Open University MA Telugu papers upload చేస్తానో ఆ పేపర్స్ చాలామంది చూస్తున్నారు. And first year, second year వాళ్ళు కూడా మోస్ట్లీ వాళ్ళ తర్వాత ఏం చేయాలనుకుంటున్నారో నాకు తెలీదు, కానీ ఈ వెబ్సైట్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకేనా? ఎవరైతే అండ్ ఓన్లీ పీజీ చేసే వాళ్ళే కాదు, అండ్ అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఓపెన్ 10th, open inter చదివే వాళ్ళు ఎవరైతే నెక్స్ట్ ఫ్యూచర్లో లెక్చరర్స్, ప్రొఫెసర్స్ అవ్వాలనుకుంటారో వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా మొత్తం వీడియో చూడండి. అయితే ఆల్రెడీ ఈ ఇయర్లో అంటే ప్రజెంట్ ఇప్పుడు 2024లో ఎవరైతే ఎంఏ సెకండ్ ఇయర్, ఎంఏ కానీ, ఎంఎస్సి కానీ, ఎంకామ్ కానీ ఏవైతే ఉంటాయో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కానీ మీరు తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కి అంటే సెట్ ఎగ్జామ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇదేంటంటే అండి, మనకి assistant lecturers, junior lecturers, assistant professors వాటికి సంబంధించింది అనమాట. ఓకేనా? ఎవ్రీ ఇయర్ మనకి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళైతే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దీంట్లో మనం క్వాలిఫై అయినట్లయితే మనకి జూనియర్ లెక్చరర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఈ పోస్టులు అయితే మనకి వస్తాయి అన్నమాట. ఓకేనా? అయితే మనకి ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇప్పుడు నేను ఏదైతే మీకు చూపిస్తున్నానో అది అఫీషియల్ వెబ్సైట్. దీంట్లో మనకి అప్లికేషన్ ఫామ్ కూడా మనకి దీంట్లోనే ఉంటుందన్నమాట. ప్రొసీజర్ ఏంటి అవన్నీ కూడా మనం ఇక్కడ చూద్దాం. ఓకే, ఫస్ట్ మెనూ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, notification 2024, important dates, eligibility and fee structure, apply online, syllabus, brochure, scheme of test, examination centers, ఇలా మనకి డీటెయిల్స్ అనేది వచ్చిందనమాట. మనకి తెలంగాణ మొత్తంలో కొన్ని దగ్గరలో మాత్రమే ఉంటాయన్నమాట ఎగ్జామ్ సెంటర్స్. మనం ఏ విధంగా అయితే ఎంసెట్కి కొన్ని సెంటర్స్ చూస్ చేసుకుంటామో దాంట్లో ఏదన్నా ఒకటి వస్తుంది కదా, ఇక్కడ కూడా అంతేనమాట. ఎక్కడ వస్తే అక్కడికి వెళ్ళి రాయాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ మనం నోటిఫికేషన్ ఓపెన్ చేద్దాం. నోటిఫికేషన్ ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు నేను. అయితే మనకి ఆల్రెడీ మన ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ కాదు, ఎగ్జామ్కి ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసారనమాట. 14వ తారీఖు నుంచి ఓపెన్ అయింది. జూన్ 2వ తారీఖు వరకు మనం ఎటువంటి ఎక్స్ట్రా ఫీజు కట్టకుండా 1500 బీసీ క్యాండిడేట్స్ అయితే 1500, ఎస్సీ ఎస్టీ వీళ్ళు అయితే 1000 రూపీస్ అనమాట ఫీ అయితే ఉంటుంది. అండ్ ఓబీసీ వాళ్ళకైతే 2000 ఉంటుంది. ఓకేనా? నోటిఫికేషన్ ఓపెన్ అవ్వట్లేదు, నెట్ స్లోగా ఉన్నట్టుంది నా ఫోన్లో. ఓకే, మనకి ఎలిజిబిలిటీ, ఫీ స్ట్రక్చర్ ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ తెలుస్తాయండి. ఎవరైతే మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అవ్వాలనుకుంటున్నారో, లెక్చరర్స్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. ఇది స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే ఏంటి, ఓన్లీ మన స్టేట్ వరకు మాత్రమే పనికొస్తుంది. లేదు మేము ఆల్ ఓవర్ ఇండియాలో లెక్చరర్స్గా, ప్రొఫెసర్స్గా చేయాలి అనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు ఏంటంటే నెట్ రాయాలండి. అంటే ఎన్ఈటి, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని ఒకటి జరుగుతుంది. ఇవేంటంటే మనం లెక్చరర్స్ అవ్వడానికి, ప్రొఫెసర్స్ అవ్వడానికి ఏవైతే ఉంటాయో అంటే నెక్స్ట్ కాలేజెస్లో మనం టీచ్ చేయడానికి మనకు అవి యూజ్ అవుతాయి. ఆల్ ఓవర్ ఇండియా చేయాలంటే మాత్రం నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాయాలి.
లేదు మాకు ఓన్లీ స్టేట్ లెవెల్ అంటే మనం ఇప్పుడు తెలుగు తీసుకున్నాం అనుకోండి, వేరే స్టేట్స్లో మనకి అది పనికిరాదు కదా. అట్లాంటప్పుడు మనం ఓన్లీ మన స్టేట్లోనే టీచ్ చేయగలుగుతాం. కాబట్టి అలాంటి వాటికి మనకి ఇక్కడ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయితే మనకి యూజ్ అవుతుంది. ఓకేనా? అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇదే. ఓకేనా? ఇక్కడ మనకి అప్లై ఆన్లైన్ ఉంది కదా, అది డైరెక్ట్గా మనం దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఎట్లా అప్లై చేయాలి, క్రైటీరియా అంతా ఇక్కడ మనకు కనపడుతుంది చూడండి. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. First please read the instructions carefully అని ఇచ్చారు. ఇక్కడ మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేవి కనపడతాయి. ఓకేనా? ఇక్కడ మనకి home, important dates, registration, login అని చెప్పేసి మనకి కనపడుతుంది. అయితే ఇక్కడ మనం చూద్దాం, ప్లీజ్ రీడ్ the instructions కేర్ఫుల్లీలో eligibility for general category, general కేటగిరీకి ఎలిజిబిలిటీ ఏంటి అని చెప్పేసి ఇస్తున్నారనమాట. ఎవరైతే 55% ఆఫ్ మార్క్స్ వాళ్ళకి వచ్చి ఉంటాయో వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు, లేదంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ, వీళ్ళకైతే మాత్రం 50% మార్క్స్ స్కోర్ అయినా కూడా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి registration to click on the registration link to register for Telangana State Eligibility Test. ఇది ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ కదా, దాని మీద దానికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి ఇస్తుంది. Fill in the required information and enter a password of your choice. Please note that this password along with the application number generated will be used to login and complete your registration process. మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఏదైతే పాస్వర్డ్ పెడతారో అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలాగే అప్లికేషన్ నెంబర్ని కూడా, ఏదైతే అప్లికేషన్ జనరేట్ అయిన తర్వాత నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్ని కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని అయితే చెప్తుంది. తర్వాత ఏమేమి ఫిల్ చేయాలి అని చెప్పేసి అంటే candidate name, father's name, mother's name, date of birth, email ID, mobile number and TS subject, A subject మీద మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారు. ఇప్పుడు అన్ని సబ్జెక్ట్స్ అందరు రాయలేరు కదా, ఒకటైతే జనరల్గా టీచింగ్కి సంబంధించిన ఒకటి ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు సైన్స్ తీసుకుంటున్నారా, మ్యాథ్స్ తీసుకుంటున్నారా, తెలుగు తీసుకుంటున్నారా, ఇంగ్లీష్ తీసుకుంటున్నారా, ఏదైతే తీసుకుంటారో మనకి పీజీలో ఓన్లీ ఒక సబ్జెక్టే ఉంటుంది కదా మనం చేసేది, ఆ సబ్జెక్ట్ మాత్రమే రాయాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని చేంజ్ చేయడానికి అయితే ఉండదు. సెంటర్ ఏంటంటే మనం ఆప్షన్స్గా 5 ఆప్షన్స్ ఇస్తారు మనకి, option 1, option 2, option 3, option 4. మనం 5 ఆప్షన్స్ పెట్టుకోవాలి. వాటిలో ఏదో ఒకటి మనకి ఎగ్జామ్ సెంటర్గా పడుతుంది. ఎక్కడైతే మనకి పడుతుందో అక్కడికి మాత్రమే వెళ్ళి రాయాల్సి ఉంటుంది అనమాట. And your registered mobile number shall be used to send SMS communication. ఓకేనా? ఏమైనా ఎస్ఎంఎస్లు పంపించేది ఉంటే మనం ఏదైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేస్తామో దానికే వస్తాయి అనమాట. అండ్ ఈమెయిల్ ఐడి కూడా అంతే. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఈమెయిల్కి ఒక మళ్ళీ ఈమెయిల్ ఐడికి మళ్ళీ ఒక రిజిస్ట్రేషన్ మెయిల్ అనేది వస్తుందంట. Website using your unique application number and password.
మన తర్వాత ఏంటంటే upload your scanned photograph, signature and caste. లేదా ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వల్ల అయితే వాళ్ళ సర్టిఫికేట్, డిసేబుల్డ్ సర్టిఫికేట్, ఓకేనా? అవన్నీ ఏ ఫార్మాట్లో, జేపీజీ ఫార్మాట్లో కానీ జేపీఈజీ ఫార్మాట్లో కానీ మాత్రమే మనం అప్లోడ్ చేయాలి. ఫైల్ సైజ్ ఎంత ఉండాలి? ఫోటోగ్రాఫ్ అయితే మాత్రం 20 KB to 40 KB మధ్యలోనే ఉండాలి. సిగ్నేచర్ అయితే 10 KB to 40 KB మిడిల్లో ఉండాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా 50 KB to 300 KB లోపలే ఉండాలి. అంతకన్నా ఎక్కువ అంతకన్నా తక్కువ ఉండకూడదు. అవి అప్లై అంటే అక్కడ మనకి రాదనమాట లేకపోతే. తర్వాత online application system will not allow to upload file smaller or, ఇప్పుడే నేను చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చిన సైజెస్ కన్నా చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కూడా వాళ్ళు అక్కడ అలో చేయదనమాట. తర్వాత ఏంటి, A summary is displayed along with the total amount payable. Click on the make payment link and you will be redirected to the payment gateway website. అంటే మనం ఇప్పుడు ఆప్షన్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత లాస్ట్లో మనకి పేమెంట్ ఆప్షన్ వస్తుందన్నమాట. అక్కడ మనం పేమెంట్ ఆప్షన్ దగ్గర ఎవరెవరికి జనరల్ కేటగిరీ వాళ్ళకైతే 2000 ఉంది సర్వీస్ ఛార్జెస్తో కలిపి మొత్తం అంతా. అండ్ ఫర్ బీసీ, బీసీఏ, బీసీబీ వీళ్ళకి, ఈడబ్ల్యూసీ కేటగిరీ క్యాండిడేట్స్కి అయితే మాత్రం 1500 ఉంది. అండ్ ఎస్సీ ఎస్టీ వీళ్ళకైతే ఏమో 1000 రూపీస్ ఉందన్నమాట రిజిస్ట్రేషన్ ఫీ. తర్వాత మనం అప్లికేషన్ ఫీ పే చేసిన తర్వాత ఆ రిసిప్ట్ అయితే మన దగ్గర జాగ్రత్తగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మన డీటెయిల్స్ అన్నీ ఒకసారి కరెక్ట్గా చెక్ చేసిన తర్వాతే మనం అప్లికేషన్ అనేది ఫిల్ చేయాలి. ఇప్పుడు మనం అప్లై now కొడుతున్నాను. అంటే ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ మనం ఎట్లా ఫిల్ చేయాలనేది ఇక్కడ మనకు కనపడుతుంది అనమాట. ఇదిగోండి, ఓకేనా? First name of the applicant అంటే మీరు మీ పేరు రాసుకోవాలి. తర్వాత మీ ఫాదర్ పేరు, మదర్ పేరు, మీ date of birth, gender, category. Category అంటే మనం రాయాలన్నమాట. బీసీఏనా, బీసీబీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా ఏంటనేది రాయాలి. తర్వాత విజువల్లీ ఛాలెంజ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే అవి రాయాలి. Email ID and confirm email ID అంటే ఈమెయిల్ ఐడినే 2 టైమ్స్ రాయాలన్నమాట. తర్వాత మన అడ్రస్, ఓకేనా? ఏదైతే మనకి ఇక్కడ స్టార్ మార్క్ కనపడుతుందో అవి మస్ట్ అండ్ should అనమాట. తప్పకుండా వాటన్నిటిని ఫిల్ చేయాలి. ఇంకా మొబైల్ నెంబరు, ల్యాండ్లైన్ నెంబర్ అవసరం లేదు, అది దానికి లేదు కదా స్టార్ మార్క్, ఓకేనా? మనం స్టేట్, తెలంగాణ స్టేట్, మా ఆధార్ నెంబరు, ఈ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేయాలన్నమాట. అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ అంటే మీరు పీజీలో ఏం చేశారు, ఎంఏ తెలుగు చేశారా, ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ చేశారా, ఏదనేది అక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత examination appearing year or past అంటే ఈ ఇయర్ సెకండ్ ఇయర్, ఈ ఇయర్ ఎంఏ కానీ ఎంకామ్ కానీ సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. వాళ్ళైతే ఈ ఇయరే మెన్షన్ చేయాలి. ఎవరైతే ఇంతకుముందే చదివేసిన వాళ్ళు ఉంటారో, ఇంతకుముందే పాస్డ్ అవుట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ ఏదైతే పాస్ అయి ఉంటారో ఆ ఇయర్ ఇక్కడ రాయాలి, ఓకేనా? Year of mention, year of passing అనమాట. తర్వాత వచ్చేసి subject of TS SET exam 2024, మీరు ఏ సబ్జెక్ట్ రాయాలనుకుంటున్నారు ఇక్కడ మనకు కనపడతాయి already. Please select a subject for TS SET.
ఓకేనా? సబ్జెక్ట్ అయితే చూజ్ చేసుకోవాలి. తర్వాత మీడియం, తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, ఉర్దూ మీడియమా, మనకు అన్నీ ఉంటాయన్నమాట. అవి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆప్షనల్స్ అనమాట. అంటే ఇవి మనకి సెంటర్స్ ఎక్కడ ఇగోండి కనపడుతున్నాయి కదా, మనం హైదరాబాద్ ఒకటి పెట్టుకోవచ్చు. అట్లా మీరు ఎక్కడుంటే అక్కడ మీకు దగ్గరలో ఉన్న సిటీస్ని ఇక్కడ మనం పెట్టుకోవచ్చు అనమాట ఆప్షన్స్లో. కానీ ఈ 5 ఆప్షన్స్లో ఎక్కడ పడ్డా సరే వెళ్ళి రాయగలిగేలాగా అయితే ఉండాలి. Are you doing or have done PG in India or other than India? మీరు పీజీ ఇండియాలోనే కంప్లీట్ చేశారా లేదంటే వేరే ఇండియా కాకుండా వేరే బయట ఎక్కడైనా కంప్లీట్ చేశారా అని అడుగుతున్నారు. అయితే ఇండియా అయితే ఇండియా అని పెట్టాలి, అవుట్ సైడ్ ఇండియా అయితే అవుట్ సైడ్ ఇండియా అని పెట్టాలి. తర్వాత వచ్చేసి సెలెక్ట్ స్టేట్ ఆఫ్ యూనివర్సిటీ అని అడిగారు. అంటే ఇప్పుడు నేను అంబేద్కర్ యూనివర్సిటీయా లేకపోతే ఏ ఉస్మానియా యూనివర్సిటీయా అనేది అక్కడ రాయాలన్నమాట. తర్వాత నేమ్ ఆఫ్ the university అనమాట. స్టేట్ ఆఫ్ the university అంటే తెలంగాణ వాళ్ళు కదా, మనం తెలంగాణ అని పెట్టాలి. నేమ్ ఆఫ్ the university అంటే యూనివర్సిటీ నేమ్ పెట్టాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం పాస్వర్డ్ అండ్ మనం ఒక పాస్వర్డ్ అయితే మెన్షన్ చేసుకోవాలి. ఇది క్యాప్చా ఎంటర్ చేయాలి, కంటిన్యూ కొట్టాలి. తర్వాత మనకి పేమెంట్ ఆప్షన్ అయితే వస్తుంది. ఇది మనం ఏ విధంగా ఫిల్ చేయాలి అనే దానికి ఇక్కడ నేను చెప్పాను అనమాట. ఓకేనా? దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే ఇంతకు ముందే చెప్పుకున్నట్టు, ఓకేనా, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ. అండ్ ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాం. ఇంపార్టెంట్ డేట్స్ ఇగోండి, మనకి ప్రెస్ నోట్ అయితే 4వ తారీఖు 5వ నెల మే 4వ తారీఖు ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. అయితే కమెన్స్మెంట్ ఏంటంటే 14వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారనమాట. ఓకేనా? ఆల్రెడీ 14th మే నుంచి తీసుకుంటున్నారు. మనకి ఎటువంటి లేట్ ఫీజు పే చేయకుండా మనం అప్లై చేసుకోవాలంటే 2వ తారీఖు 7వ నెల అంటే జూలై 7 వరకు అయితే మనకు ఉంది, ఆన్ ఆర్ బిఫోర్ ఆ డేట్ వరకు. తర్వాత అయితే లేట్ ఫీ, ఓకేనా, విత్ లేట్ ఫీ ఆఫ్ అంటే మనం కట్టేదే 1500 అంటే దానికన్నా ఇంకొక 1500 ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది అనమాట బీసీ క్యాండిడేట్స్ అయితే. అట్లా మనకి జూలై 8 వరకు మనకి లేట్ ఫీ 1500తో ఉంది. ఇంకా 2000 లేట్ ఫీతో అయితే 16th July వరకు ఉంది. అట్లా మనకి లేట్ ఫీతో ఇంకా లేట్ ఫీ అనమాట. ఎందుకు ఇంకా మనకి టైం ఉంది కదా, ఎవరెవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి లెక్చరర్స్ కానీ profesers కానీ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ఎగ్జామ్ చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఇంకా మనకి డేట్ చాలా వరకు ఉంది కదా, కాబట్టి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Please like, share and subscribe.